కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు ఇవ్వండి అని చెప్పని కేంద్ర ప్రభుత్వాన్ని వాళ్ళు ఎంటపడుతున్నారు. వాళ్ళు అప్పులు ఇస్తే తప్ప, ప్రపంచ బ్యాంకు ఏవో అప్పులు ఇస్తే తప్ప చేయలేని పరిస్థితిలో వీళ్ళు ఉన్నారు. ఇవన్నీ వదిలేసేసి, ఇవి చేసుకోవాల్సినటువంటిది వదిలేసేసి ఎక్కడో తీసుకెళ్ళి బనకచర్లకు నేను అన్ని నదులన్నీ శ్రీకాకుళం దగ్గర ఉన్న నది దగ్గర నుంచి ఆ చివర ఉన్న నది వరకు నేను మొత్తం లింకేజ్ చేసేస్తానని చెప్పని విషయాలు మాత్రం. కాబట్టి ఈ వ్యవసాయ రంగానికి దానికి సంబంధించినటువంటి వాటికి కేటాయించేటువంటిది అసలు ఏమాత్రం చేతలకి మాటలకి పొంతన లేనటువంటిదిగా ఉంది. ఇది మొదటి విషయం. రెండో విషయం, పారిశ్రామిక రంగానికి కూడా ఒక పారిశ్రామిక రంగం ఇక్కడికి రావాలి అని చెప్పానంటే ఇక్కడ లాభాలు వస్తాయి అనుకుంటే వస్తారు. వీళ్ళు ఇచ్చే దాన్ని బట్టి రాయితీలు, పన్ను రాయితీలు వాటిని వీటిని బట్టి రావు. మరి పరిశ్రమలు ఇక్కడికి రావాలి అంటే దీనికి మొట్టమొదటగా ఉండాల్సినటువంటిది ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అనేటువంటిది చాలా కీలకం. పోనీ ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఏముంది, మొత్తం తీసుకెళ్ళి నేను పీపీపీలకి ఇచ్చేస్తానంటున్నాడు. చివరికి గ్రామాల్లో రోడ్లు కూడా తీసుకెళ్ళి నేను టోల్ గేట్లు పెట్టి వసూలు చేసుకుంటానని చెప్పని చెప్తున్నాడు. మరి దానివల్ల ఇప్పుడు ఈ రకంగా ప్రయాణం కూడా ఖరీదైపోయేటువంటి పరిస్థితి వస్తే ఇంకా పరిశ్రమలు కానీ ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? రెండవది, విద్యుత్ రంగానికి సంబంధించి మొత్తం ఈ రోజున ప్రైవేటీకరణకి మార్గం పెట్టేశాడు ఆల్రెడీ. అది ఒక సపరేట్ సబ్జెక్ట్. అది మొత్తం ప్రైవేటీకరణ పెట్టి ఎక్కడి నుంచో రిమోట్ ఆపరేషన్ నుంచి వాళ్ళు చేసేటువంటి పరిస్థితి వస్తే విద్యుత్ ఖరీదైపోతే పరిశ్రమలు ఎలా వస్తాయి? ఇప్పుడు మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ప్రీపెయిడ్ మీటర్స్ తీసుకొచ్చి పెడుతున్నారు, స్మార్ట్ మీటర్స్. అది ముందు సెల్ ఫోన్ లాగా ముందు రీఛార్జ్ చేసుకోవాలి. మనకేదో వినటానికి బాగానే ఉంటుంది. ఏంటి మన ఇంట్లో ఒక మహా అయితే ఎంత వాడతాం, బాగా గట్టిగా వాడే వాళ్ళ ఇల్లు అయితే ఒక 4,000 5,000 వాడతారు నెలకి, మిగతా వాళ్ళు అయితే వందల్లోనే ఉంటుంది. కాబట్టి అది ఇది పెద్ద ఇబ్బంది కాదులే అనుకోవచ్చు. కానీ పరిశ్రమల వాళ్ళు ఎంత బిల్లు కడతారు? లక్షలు లక్షల్లో బిల్లు కడతారు. ఈ లక్షల్లో కట్టేటువంటి బిల్లు రేపు పొద్దున ప్రీపెయిడ్లోగా తీసుకెళ్ళి వాళ్ళు కట్టాలి అని చెప్పానంటే వాళ్ళ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ పెరిగిపోతుంది. అది బాగా పెరిగిపోయిన తర్వాత కొన్ని పరిశ్రమలు మూతపడచ్చు, కొన్ని పరిశ్రమలు వెనకబట్టు పట్టచ్చు, లేదు కొంత ధైర్యం చేస్తే దాని యొక్క కాస్ట్ ఆఫ్ ఇది పెరగచ్చు, ఏదో దాని ఉత్పత్తి యొక్క కాస్ట్ పెరిగి కాంపిటీషన్లో నిలబడలేక కూడా పోవచ్చు. ఇటువంటివన్నీ చాలా అంశాలు ఇందుట్లో ఇమిడి ఉన్నాయి. అందుకని ఇది ఇటువంటి పనులన్నీ చర్యలు తీసుకుంటూ పారిశ్రామిక అభివృద్ధి అని చెప్పానంటే జరగదు. మూడో అంశం సర్వీస్ సెక్టర్. ఇప్పుడు అది మాత్రం బాగా పెరుగుతూ ఉంది సర్వీస్ సెక్టర్. ఎందుకంటే మీరు బాగా డబ్బులు ఇచ్చి పనులు చేయించుకోండి, మా పనులు మేము తీసుకుంటాం అనేటువంటి పరిస్థితి వచ్చింది. అందువల్ల ఈ బడ్జెట్లో ఒక డైరెక్షన్ లేనటువంటి బడ్జెట్ అనేటువంటిది నేను ఫీల్ అయినటువంటి. వాళ్ళు కేవలం ఈ అంకెలు చూపించటం అనేటువంటిది. ప్రధానంగా పట్టణాభివృద్ధి ఉంది, దాదాపు 16,000 13,000 16,000 కోట్లు కేటాయించాడు. మీరు ఎప్పుడైనా ఏ శాఖ అయినా సరే మీరు కాస్త జాగ్రత్తగా గమనించండి. మీరు మీకు ఇష్టం వచ్చిన శాఖను ఎంచుకోండి. ఎంచుకొని ఆ శాఖలో వాళ్ళు కేటాయించినటువంటి బడ్జెట్లో మనకి పైన మినిస్ట్రీ ఉంటుంది, దాని కింద మన ఈ కార్పొరేషన్స్ ఉంటాయి, దాని కింద లోకల్ ఆఫీసులు ఉంటాయి. ఈ మూడు దొంతరలుగా ఉంటుంది మనకి ఏదైనా ఏ సెక్టార్ అయినా సరే. మీరు పై సెక్టార్లో ఉన్నటువంటి వాళ్ళ ఖర్చులు ఎంత అవుతున్నాయి అన్నటువంటిది ఒకసారి చూడండి. వీళ్ళు కేటాయించే డబ్బుల్లో మూడు వంతులు దానికే పోతుంది, కిందకు వచ్చేటప్పటికి వచ్చేటువంటిది చాలా తక్కువ. ఇది మీరు ఏ శాఖ అయినా సరే, నేను పట్టణాభివృద్ధి శాఖ నేను ఒక సంవత్సరం అనాలిసిస్ చేసి అసలు ఇది ఎట్లా జరుగుతుందని వాళ్ళ దగ్గర నుంచి సమాచార హక్కు చట్టం కింద తెప్పించి మీ వేజ్ బిల్ ఎంత అవుతుందో చెప్పండి అని చెప్పని. ఇవన్నీ చూస్తే వీళ్ళు కేటాయించినటువంటిది దాదాపు అక్కడే ఎక్కువ భాగం హరించుకుపోతుంది, కిందకు వచ్చేటువంటిది చాలా తక్కువ. రానప్పుడు కింద పనులు ఎట్లా జరుగుతాయి? ఇది పరిస్థితి. ఇంకొక మూడో ప్రాబ్లం ఏంటంటే, ఇవాళ ప్రతి రంగంలో కూడా కొన్ని వరుసన డెకేడ్స్ టుగెదర్, దశాబ్దాల తరబడి కొన్ని పనుల్ని పేరబెట్టుకుంటూ వెళ్తున్నారు. అవి ఒకదానికి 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 కాంపౌండింగ్ అయ్యి ఇవాళ చెయ్యాలి అని చెప్పానేనంటే వేల కోట్లలోకి వెళ్ళిపోద్ది, వేల కోట్లలోకి వెళ్ళిపోద్ది. ఈ వేల కోట్లలోకి వెళ్ళిపోతే ఇవి ఈ రోజున ఖర్చు పెట్టాలంటే వాడు ఎంత 100 కోట్లు 200 కోట్లు కేటాయిస్తాడు. ఏం సుఖం దానివల్ల? కాబట్టి ఇటువంటివన్నీ ఏమి లేవు. అందువల్ల ఇది అసలు ఈ బడ్జెట్ అనేది ఒక రకంగా చెప్పాలంటే ఇవాళ ఉన్నటువంటి గ్రౌండ్ రియాలిటీని ప్రతిబింబించేదిగా ఈ బడ్జెట్ లేదు అనేది నా అభిప్రాయం. రెండు, అబద్ధాలతో కూడినటువంటి బడ్జెట్. నేను అబద్ధం అన్న పదాన్ని ఎందుకు వాడానో ఒక్క ఎగ్జాంపుల్ ద్వారా చెప్తాను మీకు. ఈ బడ్జెట్కి అనుబంధ పేపర్లన్నీ పెడతారు. మనకు బడ్జెట్ స్పీచ్ చదివేది ఒక పేపర్ ఒకటే చదువుతాడు. మనకి అసెంబ్లీలోనైనా పార్లమెంట్లోనైనా ఆ స్పీచ్ చదివితే ఆ దాంట్లో ఉన్న ఏముందో అదే తీసుకుంటాం. వాటికి అనుబంధ పేపర్లన్నీ అక్కడ ప్రవేశపెడతారు. ఆ ప్రవేశపెట్టిన దాంట్లో మీరు ఇంటర్నెట్లో కొట్టి చూడండి, ఒక పేపర్ ఉంది, ఎనెక్జర్ 2.
ఎనెక్జర్ టు the budget అని చెప్పని ఒకటి ఉంది. అది ఏం తెలియజేస్తా, ఆ పేపర్ దేనికి పెట్టారంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క అప్పులేంటి, అలాగే ఇతర కార్పొరేషన్స్కి వాటికి ఇచ్చినటువంటి గ్యారంటీలు ఏంటి, ఇవన్నీ పెట్టారు. దాంట్లో వాళ్ళు పెట్టినటువంటిది ఆ ఎనెక్జర్ 2లో ఏముంది అంటే, మొత్తం వీళ్ళు చెప్పినటువంటి అప్పులు 2024 మార్చి నాటికి, అంటే పోయిన మార్చి నాటికి, ఈ మార్చి అవ్వలేదు కదా, అయితే నెక్స్ట్ బడ్జెట్లో వస్తుంది అది. అన్ని రకాలైనటువంటి అప్పులు కలిపి, అంటే కార్పొరేషన్స్కి ఇచ్చినటువంటి కాకుండా, వాటికి ఇచ్చిన గ్యారంటీలు కాకుండా 4,21,201.20 కోట్లు ఆడిచ్చినటువంటి బడ్జెట్లో ఇచ్చిన ఫిగర్స్. ఇది మొత్తం రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి అవుట్ స్టాండింగ్ అప్పులు మొన్న పోయిన మార్చి నాటి. ఇది కాకుండా 1 లక్ష చిల్లర కార్పొరేషన్స్కి ఇచ్చినటువంటి గ్యారంటీలు, వాళ్ళ లోన్లు ఇవన్నీ ఉన్నాయి. అంటే మొత్తం 5 లక్షల చిల్లర, నిండా 6 లక్షలు కూడా లేదు. కానీ ఇప్పటికీ వాళ్ళు నిన్న ఈ బడ్జెట్ పేపర్ ప్రవేశపెట్టిన తర్వాత కూడా, నిన్న బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి కదా, ఈ సమావేశాల్లో వాళ్ళు చెప్పేది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి 10 లక్షల కోట్లు, 11 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని చెప్పని చెప్తున్నారు. ఒకటి దీంట్లో రెండు మతలబులు ఉన్నాయి. ఒక మతలబు ఏంటంటే గత ప్రభుత్వం మీద అప్పులు చేసిందని చెప్పని చెప్పటం. రెండో మతలబు ఏంటంటే ఇన్ని అప్పులు ఉన్నాయి కాబట్టి మేమేమీ చేయలేకపోతున్నాం అని చెప్పని తప్పుకోవటం. ఈ రెండు అంశాల కోసం వాళ్ళు ఈ ప్రవేశపెట్టడం వాస్తవాలేమో ఇలా ప్రవేశపెడతారు, బయట చెప్పటం ఏమో అలా చెప్తారు. ఇట్లా ప్రతి రంగంలో కూడా జరుగుతూ ఉంది. ఇవాళ మెట్రో రైలు మీరు చూసుంటారు, ఇవాళ పేపర్లోనే వచ్చింది. కేంద్ర ప్రభుత్వాన్ని సహాయం అడిగారు, మా మెట్రో రైల్వే విశాఖపట్నానికి vijayawadaకి మెట్రో రైలు వేయండి అని చెప్పి సహాయం అడిగారు. అంటే దీంట్లో వాళ్ళు చేయగలిగింది కూడా మేమేం లేదని చెప్పారు. ఈ బడ్జెట్ని అయితే మనకి ఒక అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం బడ్జెట్ ప్రవేశపెట్టినాక బడ్జెట్లో ఏముంది అన్నటువంటిది చూస్తున్నాం. సరే, ప్రవేశపెట్టక ముందైనా లేదు ప్రవేశపెట్టిన తర్వాత అయినా అసలు గత బడ్జెట్ ఎంతవరకు అమలు జరిగింది, ఏమేమి అంశాలు అందుట్లో వాళ్ళు చేశారు, అవి చేయాలి అనేటువంటిది కనుక మనం కొంచెం ప్లాన్డ్గా నిర్ధారించుకోగలిగితే అసలు వీళ్ళ యొక్క అసలు స్వరూపం అనేటువంటిది క్లియర్గా తెలిసిపోతుంది. ఎందుకంటే మీకు ప్రతి బడ్జెట్లో కూడా లాస్ట్ ఇయర్ ఏమో రివైజ్డ్ ఎస్టిమేషన్స్ ఇస్తాడో అంతకుముందు సంవత్సరాన్ని, అంటే ఇప్పుడు ఈ బడ్జెట్లోకి వచ్చేటప్పటికి 25-26 కాబట్టి 24-25 రివైజ్డ్ ఎస్టిమేషన్ ఇస్తాడు, 23-24 యాక్చువల్ ఫిగర్స్ ఇస్తాడు.
మనం వాటిని చూసి అసలు అప్పుడు ఎంత ఖర్చు చెప్పాడు, ఎంత ఖర్చు పెడుతున్నాడు, ఏంటి వీళ్ళు ఎలా చేశారు, దీనివల్ల జరిగిన రిజల్ట్ ఏమిటనేది కనుక కాస్త అనాలిసిస్ చేసుకుంటే మనకి అది ఉపయోగంగా ఉంటుంది. ఏది ఏమైనా ఈ బడ్జెట్ అనేది ప్రజానురంజకంగా మారాలి అని చెప్పానంటే ఖచ్చితంగా కొన్ని సెక్టార్స్కి వీటిని మార్చాలి. మొదటిది వ్యవసాయ రంగానికి ఇచ్చేటువంటివి ప్రాజెక్టులకు ఇచ్చేటువంటివి మార్చాలి. అవి మార్చి కనీసం ఒకటో రెండో ప్రాజెక్టులు అయిపోయే విధంగా, పోనీ మిగతా వాటికి కేటాయించకపోయినా పర్వాలేదు, ఒకటో రెండో ప్రాజెక్టులు అయిపోయాయి. ఇప్పుడు అయిపోయేటువంటిది ఆ ప్రాజెక్ట్ వెలుగొండ ప్రాజెక్ట్ ఉంది, అట్లాంటివి కొన్ని ఉన్నాయి. ఇప్పుడు హంద్రీనీవా లాంటివి ఉన్నాయి. ఇట్లాంటివి కొన్ని అయిపోయే వాటికి కనీసం దాని మీద పెట్టి వాటిని ఒక సంవత్సరం రెండేళ్లను పూర్తి చేస్తే మిగతాది తర్వాత కాలంలో వరుస పూర్తి చేసుకోవచ్చు. అట్ట కాకుండా పందారం పప్పు బేలాలు పెట్టినట్టుగా దానికి కాస్త దానికి కాస్త దానికి కాస్త విధిస్తే ఏమీ అవ్వదు, చివరికి అక్కడ కాపలా వాళ్ళకి ఇచ్చే జీతాలు తప్ప. ఇది పరిస్థితి. వేసవి కాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అందుకని ఇది ఒకటి మార్చాల్సిన అవసరం ఉందనేది నా అభిప్రాయం. రెండు, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించినంత వరకు ముఖ్యంగా నేను తీసుకెళ్ళి టోల్ గేట్లు ఇస్తాను, అవి ఇస్తాను, ఇవి ఇస్తానని చెప్పడం కాదు, వ్యవసాయ ప్రయాణాన్ని ఖరీదు చేస్తానని చెప్పడం కాదు. ప్రయాణాన్ని ఖరీదు చేయటం కాదు చేయాల్సింది, ప్రయాణానికి చాలా సులువు చేయాలి. సులువు చేయాలి అని చెప్పనంటే ఈ టోల్ గేట్లు ఇవన్నీ పెట్టడం కాకుండా ప్రభుత్వ రంగంలోనే మొత్తం రోడ్లన్నీ నిర్మించేటువంటి ఏర్పాటు ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది నడపాలి. రెండు, పబ్లిక్ సెక్టార్ బస్సులు అనేటువంటిది మొత్తం నడపడానికి ఇప్పుడు ఆర్టీసీ వాళ్ళ కిందనే ఉంది, మొత్తం నడపడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు అనేటువంటివి ఇవన్నీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. రెండు, కార్మిక సెక్టార్, కార్మిక రంగానికి సంబంధించినంత వరకు కూడా వాళ్ళకి కావాల్సినటువంటి ఈ ఇన్సూరెన్స్ లాంటి వీటన్నిటిని ఖచ్చితంగా ప్రభుత్వం దాన్ని స్ట్రిక్ట్గా అమలు జరపాల్సినటువంటి అవసరం ఉంది. రెండు, వాళ్ళకి కావాల్సిన మినిమం వేజెస్ అనేటువంటివి కూడా ఒక సరైనటువంటి పద్ధతుల్లో నిర్ణయం చేసి వాటిని చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లా వీటన్నిటికీ అలాగే విద్యకు సంబంధించినంత వరకు తీసుకెళ్ళి ఆయనకి ఈయనకి తేడా ఏం కనపడాల విద్యలో, ఆయనకి ఈయనకి తేడా ఏం కనపడాల. కాబట్టి విద్యను కూడా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ కనీసం ఒక 5-6% అన్న కేటాయించి బడ్జెట్లో స్కూల్స్ అన్నింటినీ పటిష్టం చేయాల్సిన, పబ్లిక్ మన గవర్నమెంట్ స్కూల్స్ని పటిష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. రిక్రూట్మెంట్లు కానీ ఇవన్నీ జరిపి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ చర్యలు తీసుకోవటానికి బడ్జెట్లో కావాల్సిన అమౌంట్ అనేటువంటిది కేటాయించాల్సిన అవసరం ఉంది. అది లేకుండా చేస్తే ఈ బడ్జెట్ అనేటువంటిది పెట్టుబడిదారులకి వాళ్ళు ఈ డబ్బులు ఇటు డబ్బులు అటు, అటు డబ్బులు ఇటు పంచ. మీకు ఇంకోటి ఏంటంటే ఇంట్లో కేటాయింపులు ఉంటాయి, కానీ కేటాయించింది కేటాయించిన రంగానికి వాడరు, తీసుకెళ్ళి ఇంకో దానికి పెడతారు. ఇట్లా వాడుకునే పరిస్థితి అవుద్ది. కాబట్టి దాన్ని అట్లా కాకుండా ఈ సెక్టార్స్కి ఉపయోగించేటువంటి విధంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.